ప్రతి వెంచర్లో ఎదర ఒక బిట్ లాగా ఉంచుతారు. ఏదైనా గెస్ట్ హౌస్లు కట్టాలన్నా ఏదైనా మెటీరియల్ పెట్టడానికి కానీ ఉండాలి కదా ప్లేస్. మొత్తం వేసేస్తే ఇంకెక్కడ పెడతారు?
ఈ పైపులు కావాలిగా.
అవంతా మెటీరియల్ అంతా పెట్టుకోవడానికి.
ఎంత అండి ఇది? అరెకరమా? ఇది 25 సెంట్ అయింది.
అది మీకు బిట్లు ఉన్నాయి అట్లా 60, నీకు 25 సెంటు 1250 గజాలు వస్తుంది.
నేననేది అది కాదు సార్, ఇంతవరకు మొక్క ఉంది కదా, ఈ మొక్క ఎంతవరకు వస్తుంది ఈ మొక్క వరకు?
అట్లా కాదండి, ఎయ్యి ఉన్నాయో ఎయ్యి అయిపోయినాయో అవి చూడాలి. మీకు 25 సెంటు రాళ్ళు, 25 సెంటు రాళ్ళు, అరెకరానికి అరెకరానికి రాళ్ళు వేసి ఉంటాయండి.
అదేలే సార్,
మీకు ఎక్కడిస్తారో అది ఏ రాళ్ళ మధ్యలో ఒకసారి దాంట్లో 100 25 సెంటుకి 100 మొక్కలు ఇస్తారు, అరెకరానికి 200 ఇస్తారు, ఎకరానికి 400 మొక్కలు బిట్లు ఇస్తారు.
నేననేది ఈ పాయింట్ ఉందా లేదా అని.
ఇది ఉందా వేకెంట్ అన్నా? ఇది ఎప్పుడో అయిపోయి ఉంటుంది, ఇప్పుడు ఇది ఎందుకు ఉంటుందండి?
మరి ఏది ఉంది?
ఎక్కడుందో మీకు వేకెంట్ ఇస్తారు. మేడంని అడిగితే దీంట్లో ఏమంటే ఒకటే తోటంతా ఒకటే లెక్క. మీరు ఆ చివరిన కొన్నా, మధ్యలో కొన్నా, ఆ చివరిన కొన్నా అందరికీ సమానంగా వస్తాయండి వాటాలు, ఎవరికి ఎక్కువ తక్కువ రావు. అర్థమైందా?
నేననేది అది కాదు సారు, ఇది ఉందా అయిపోయిందని అడుగుతున్నాను నేను.
ఇది ఎప్పుడో అయిపోయిందండి. ఇది ఫస్ట్ బిట్ ఎందుకు ఉంటుందండి?
అందుకని అడుగుతుంది నేను.
24 ఎప్పుడో సంవత్సరాలు అయిపోయి ఉంటుందండి.
అదేలే
ఫస్ట్ బిట్ ఎందుకు ఉంటుంది? ఎక్కడో మధ్యలోనో ఎక్కడో ఉన్నట్లు బిట్లు ఇస్తారు మనకి.
అదేలే సార్.
ఫస్ట్ బిట్ ఎందుకు ఉంటుందండి? మీరు భలే అడుగుతున్నారు.
వెంచర్లో ఖాళీలు అయితే ఉన్నాయండి. వెంచర్లో అయితే
దీంట్లో వేకెన్సీ అయితే మంచి వేకెన్సీ ఉన్నాయి.
మొత్తం అయితే అయిపోలేదు, కొన్ని కొన్ని ఉన్నాయి బిట్లు మధ్య మధ్య.
ఏమంటే ఫస్ట్ ఇది మనం అగ్రికల్చర్ ప్రాజెక్టు. ఇక్కడ మనం వచ్చి ఇది ఉండే ప్రాజెక్ట్, ఎవరు ఉండేది కాదండి. ఇక్కడ 170 ఎకరాలు అందరూ కూడా మొక్కల ప్రాజెక్ట్ కోసం కొనుక్కున్నారు. 10 years 10 years cutting వస్తుంది. ఎకరానికి 6 కోట్లు వస్తుంది దీంట్లో, గుర్తుపెట్టుకోండి, అది మైండ్లో పెట్టుకోండి ముందు మీరు. మధ్యలో ఉంటే ఆ చివరి ఉండొచ్చు, ఈ చివరి లేకపోతే ఈ మధ్యలో ఉండొచ్చు, లేకపోతే ఎంట్రన్స్ ఉండొచ్చు. ఒకసారి వేకెంట్ పొజిషన్ మేడంని అడిగితే చెప్తారండి మీకు ఎక్కడో. దాంట్లో మీకు ఉన్నట్లు మంచి పెట్టి చూసిద్దామండి. ఓకేనా?